Inter చదువు అయ్యాక తన డ్రీమ్ లైఫ్ మొదలైంది. తండ్రి విదేశాల నుంచి వచ్చి మంచి అబ్బాయితో పెళ్లి చేశాడు. తన జీవితంలో ఆనందం నిండిపోయింది అని అనుకుంది. కానీ అక్కడి నుంచే ఆమె దురదృష్టం మొదలైంది. తన భర్త ప్రేమించలేకపోయాడు. అనుమానంతో పీకల్లోతు మునిగిపోయాడు. ప్రతిరోజు ప్రశ్నలు, ప్రతిక్షణం గొడవలు, నిందలు, అబద్ధాలు. నువ్వు ఎవరికి ఫోన్ చేశావు, ఎక్కడికి వెళ్ళావు అని విచారణలు. ఒకరోజు ఆమె గర్భం దాల్చింది. నిన్ను హాస్పిటల్ తీసుకెళ్తా అని చెప్పారు. ఆమె ఆశతో వెళ్ళింది. కానీ రహదారి మధ్యలో బైక్ ఆపి గొడవ మొదలుపెట్టాడు. అక్కడ ఒక వంతెన. వెంటనే కాళ్లకు చెయ్యి వేసి తోసేశాడు. అతడికి ఒక్క నిమిషం కూడా జాలి రాలేదు. నీతి కాదు, ప్రేమ కాదు, అనుమానం ఆమెను మట్టి కరిపించింది. ఒక జీవితం, రెండు ప్రాణాలు ఒక అనుమానంతో అంతమైపోయాయి. ప్రేమలో నమ్మకం లేకపోతే అది ప్రేమ కాదు, శాపం. ఇలాంటి స్టోరీలు మీకు ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. KUVVA CREATIONS, నిజ జీవితానికి అద్దం పట్టే కథలు. పార్ట్ టూ కై ఎదురు చూడండి.